ప్రస్తుతం మనం హోమియో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం, రామంతపూర్లో. ఈరోజు జరిగిన ఘటన ఎలా జరిగింది ఏంటి అనేది మనం ప్రత్యక్షంగా చూడలేదు. కానీ ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఈ విధంగా బిల్డింగ్ స్లాబ్కి సంబంధించిన పిల్లలు ఏవైతే ఇలా విరిగిపడి ఉన్నాయో, ఇది కనుక పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్నవాళ్ళు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి తగిలితే ఏ లెవెల్ ఆఫ్ ఇంజరీ ఉంటుంది ఒక్కసారి మీరు పైకి చూడొచ్చు. ఏ లెవెల్ ఆఫ్ డ్యామేజ్ అనేది ఉంది. అది ప్రైవేట్ ఆసుపత్రి, పబ్లిక్ ఆసుపత్రి, లేకపోతే ఏదన్నా కానివ్వండి, ఇటువంటి నిర్లక్ష్య ధోరణి ఉన్నంతకాలం ప్రభుత్వంలో ఏది కూడా డెవలప్మెంట్ జరగదు. ఒక మున్సిపాలిటీకి ప్ర ముఖ్య బాధ్యత ఏంటి? ఏదన్నా ఒక బిల్డింగ్ దాని ఏజ్ ఎంత, ఆ ఏజ్ లిమిట్ దాటిందా, దాన్ని ఇన్స్పెక్ట్ చేసామా, దానికి అప్రూవల్స్ ఇచ్చామా? దీంట్లో ఎక్కడా కూడా ఒక్క సేఫ్టీ మెజర్ కనబడట్లేదు. As per the municipal rule కానీ గవర్నమెంట్ రూల్ కానీ ప్రతి ఒక్క దగ్గర కూడా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే కనుక వాటి ఎక్స్టింగ్విషర్స్తో సహా ప్రతి ఒక్కటి పైప్ లైన్తో సహా ఉండాలి. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా కనబడట్లేదు. ఈరోజు జరిగిన పరిస్థితి ఒకళ్ళే ఇంజూర్ అయ్యి ఉండొచ్చు, ఒకళ్ళే గాయపడ్డారు ఇక్కడ. కానీ ఇదే పరిస్థితిలో ముసలివారు కానీ పిల్లలు కానీ ఉండుంటే వారి పరిస్థితి ఏంటి? రెండోది, ప్రభుత్వ డాక్టర్లు అయ్యుండి వాళ్ళకి ఇంత కూడా పట్టడం లేదు ఈ విషయంలో. ఇక్కడ ఇంజూర్ అయిన వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితే లేదు అని అంటే ఏ విధంగా ఉంది ఇక్కడ పరిస్థితి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఇటువంటి ఇన్సిడెంట్ ఇక్కడ జరిగినప్పుడు సూపరింటెండెంట్ కానీ డ్యూటీ డాక్టర్స్ కానీ దగ్గరుండి ఇదంతా జాగ్రత్తగా చూసుకుని ఎవరికైతే గాయాలయ్యాయో వాళ్ళని పర్య పర్యవేక్షణలో ఉంచి అంతా మంచి జరిగేటట్టు చూడాలి. కానీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఇక్కడ నుంచి పారిపోయిన పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. అంతేకాదు, మీరు ఇక్కడ ఇంతమంది పేషెంట్స్ ఉన్నారు, పేషెంట్స్ను కూడా పట్టించుకోకుండా డాక్టర్లు వెళ్ళిపోయారు అని అంటే వాళ్ళకి ఎంత నిర్లక్ష్య ధోరణి ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం బోర్డు మీద చూడండి, ప్రతి ఒక్కటి ఎవరు డెసిగ్నేషను ఏంటి, ఎవరెవరు ఉన్నారు అనేది ప్రతి ఒక్కటి మనం చూస్తున్నాం. ఇందులో ఏ ఒక్క డాక్టర్ అన్నా లేకపోతే ఎఫ్ఎన్ఓ కానీ లేకపోతే అక్కడ ఉన్న పేర్లలో ఎవరన్నా ఒకళ్ళు బాధ్యతాయుతంగా ఇక్కడ ఉండి ఉంటే కనుక ఈరోజు జరిగేది కాదు. ఇక్కడ మనం చూస్తున్నాం ఎన్ని రక్తపు మరకలు ఉన్నాయో. ఇది వీళ్ళు కంపల్సరీగా తీసేస్తారు. చూడండి, ఆ ట్యూబ్లైట్ ముక్కలు ఇవన్నీ కూడా ఈ విధంగా జరుగుతున్నాయి.
ఈ విధంగా లోపలికి తీసుకుపోవడం.
ఈరోజు ప్రైవేట్ ఆసుపత్రుల్లో అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేసి అంత చేసి అన్ని చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులకి ఇంత డెవలప్మెంట్ ఫండ్ ఇస్తున్నాము, అంత డెవలప్మెంట్ ఫండ్ ఇస్తున్నాము అని అన్నీ చెప్తున్నారు. ఇదేనా ప్రభుత్వం ఇచ్చే ఫండింగ్? అదేను ఇంత నిర్లక్ష్యమా ప్రభుత్వ ఆసుపత్రి అంటే? ఈ విధంగా ఉంటే ప్రభుత్వ డాక్టర్లు కూడా బయట Private క్లినిక్లు పెట్టుకుంటున్నారు. అదే కారణం. ప్రభుత్వ ఆసుపత్రి క- సక్రమంగా ఉండుంటే రోగులు అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడే పరీక్షలు చేయించుకుని అంతా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఉంటారు. ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజల్లోనూ మంచి పేరు సంప- సంపాదిస్తారు. మేము ఎంత చేసినా మాకు ఇది కాలేదు, అది కాలేదు అనే పరిస్థితిలో ప్రభుత్వం ఉంటే ఇంకా ప్రభుత్వం ఏం చేస్తోందని నేను ప్రశ్నిస్తున్నా. దీనికి ప్రభుత్వం ముందుకు వచ్చి క్షమాపణ చెప్పి జరిగిన దానికి ఏదైతే ఉందో ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుని ఈ బిల్డింగ్ ఉన్న లైసెన్స్ కానీ పర్మిషన్స్ కానీ ఇమ్మీడియట్గా ఏదో క్యాన్సిల్ చేయడం అన్నా చేయాలి, లేకపోతే మున్సిపల్ అథారిటీస్ దీన్ని కస్టడీలోకి తీసుకుని దీంట్లో కావాల్సిన ప్రతి రక్షణా చర్యలు, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేవు, పైప్ లైన్స్ లేవు, ఏది లేవు, ప్రతి ఒక్కటి సెటప్ చేస్తే కానీ ఇది మళ్ళీ పునరుద్ధరించే వరకు కూడా దీంట్లో ఎవరిని అనుమతించకుండా చూసే విధంగా కోరుచున్నాను.